ట్యాలీ కోర్సు మరియు ఉపాధి ఉద్యోగ అవకాశాలు.
Tally case study.
భారతదేశంలో తయారు చేయబడిన అకౌంటింగ్ సాఫ్ట్వేర్ టాలీని చాలా కంపెనీలు అకౌంటింగ్ సంబంధిత పనుల కోసం ఉపయోగిస్తాయి. దీని కారణంగా టాలీ కోర్సు పూర్తి చేసిన వారికి కంపెనీలలో ఉద్యోగానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. టాలీ కోర్సును ఎవరు చేయవచ్చు? ఒకవేళ మీకు అకౌంటింగ్ గురించి కొంచెం పరిజ్ఞానం ఉంటే టెన్త్, ఇంటర్ తర్వాత కూడా మీరు ఈ కోర్సును చేయవచ్చు. ఏ విభాగంలో డిగ్రీ చేసినా ఈ కోర్సు చేయడం వల్ల ఉద్యోగ అవకాశాలు పెంచుకోవచ్చు. టాలీ కోర్స్ వ్యవధి ఎంత? టాలీ రెండు నెలల కోర్సు. మొదటి నెలలో మీకు టాలీ గురించిన ప్రాథమిక సమాచారం అందించబడుతుంది. రెండవ నెలలో మీకు జీఎస్టీ, ఆడిటింగ్ వంటి అధునాతన విషయాలను గురించి నేర్పిస్తారు. టాలీ కోర్సులో టీడీఎస్, జీఎస్టీ, అకౌంట్ బ్యాంకింగ్ లావాదేవీలు, టాక్సేషన్, బిల్లింగ్ మొదలైన ముఖ్యమైన సబ్జెక్టులను బోధిస్తారు. కాజల్ టాలీ కోర్సు పూర్తి చేసి ఉద్యోగం కూడా సంపాదించింది. ఈ కోర్సు వల్ల ఆమెకు ఎలాంటి ప్రయోజనం వచ్చిందో తెలుసుకుందాం.
నమస్తే, నేను కాజల్ రాజేంద్ర చౌహాన్. నేను గత ఐదు సంవత్సరాలుగా ఒక సంస్థలో అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. నా విద్యాభ్యాసం అంతా కరాడ్లోనే సాగింది. బీకాం తర్వాత అకౌంటింగ్లో కెరీర్ను ఏర్పరచుకోవాలని నిర్ణయించుకున్నాను. మీరు అకౌంటింగ్లో కెరీర్ను ఏర్పరచుకోవాలనుకుంటే మార్కెట్లో ఉపయోగించే సాఫ్ట్వేర్ను నేర్చుకోవడం అవసరం. బీకాంలో కేవలం థియరీ మాత్రమే నేర్చుకుంటాం, కానీ ఆఫీస్లో ఎలాంటి సాఫ్ట్వేర్ ఉపయోగించబడుతుందో తెలుసుకోవడం ముఖ్యం. దీనికోసం నేను చాలా సాఫ్ట్వేర్లను వెతికాను. ఆ తర్వాత నాకు ఆఫీస్లో టాలీ అనే సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారని అర్థమైంది. దీనిలో కంపెనీ యొక్క మొత్తం అకౌంటింగ్ పని అంతా జరుగుతుంది. కాబట్టి నేను ఈ టాలీ కోర్సును చేయాలని నిర్ణయించుకున్నాను. టాలీ నేర్చుకోవడం వలన నేను ఏదైనా ఇతర అకౌంటింగ్ సాఫ్ట్వేర్ను కూడా నిర్వహించగలను. టాలీ కోర్సు పూర్తి చేసిన తరువాత మాకు అనేక ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. బీకాం చేయడం వలన మనకు కేవలం పుస్తక జ్ఞానం మాత్రమే వస్తుంది. మనం బయటకు వెళ్ళిన తరువాత ప్రాక్టికల్గా చేయవలసిన పనిని ఈ టాలీ కోర్సు ద్వారా అర్థం చేసుకుంటాము. బీకాం చదివిన తరువాత మనం ఏదైనా కంపెనీలో పని చేయాలంటే ఈ టాలీ సాఫ్ట్వేర్ తప్పనిసరి. టాలీ వల్ల మనం ఎలాంటి అంతరాయం లేకుండా కంపెనీలో పని చేయగలుగుతాం. So Tally is must.
Tally course పూర్తి చేసిన వ్యక్తి సాధారణంగా ఒక లక్ష నుండి ఐదు లక్షల మధ్యలో వార్షిక ఆదాయాన్ని పొందవచ్చు.
ఒక విషయం గుర్తుంచుకోండి, మీ విద్య మరియు మీ మునుపటి అనుభవంపై మీ జీతం అనేది ఆధారపడి ఉంటుంది. టాలీని చిన్న షాపుల నుండి పెద్ద బ్యాంకుల వరకు అందరూ ఉపయోగిస్తున్నారు. తక్కువ ఖర్చుతో నేర్చుకోగలిగే టాలీ కోర్స్ మీకు అనేక ఉపాధి, ఉద్యోగ అవకాశాలను అందిస్తోంది.